పూజించడానికి. యోహాను సువార్త నాలుగు ఇరవై నాలుగులో ఒక ఆమె ఆరాధన చేసింది ప్రభుని, ఆత్మతో సత్యముతో ఆరాధన చేసింది. దేవుడు అన్నాడు, ఏమన్నాడంటే, అమ్మా ఒక కాలం వస్తుంది, ఆరాధన అంటే ఏంటి అంటే కొండల మీద గుట్టల మీద కాదమ్మా, మరి ఎక్కడ ప్రభువా? మనసులో జరుగుతుందమ్మా. అన్ని సంగతులు నువ్వు మర్చి దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన చేసి ఆయన్ని మాత్రమే జ్ఞాపకం చేసుకుంటావమ్మా అని చెప్పాడు. అదే మరి ఆరాధన అంటే ఇప్పుడు మనం ఇక్కడే కూర్చుంటాం దేవుని మందిరంలో, మన మనసు ఎక్కడో తిరుగుతుంటది, మన మనసు ఎక్కడో తిరుగుతుంటది. నేనేం చెప్తానంటే, ఆడేమో కేజీ కూర కూర తెచ్చుకున్నట్టుమి, మటన్ తెచ్చుకున్నట్టుమి, అది ఉట్టి మీద పెట్టింటిమి లేదా గూట్లో పెట్టింటిమి. ఆ పిల్లి వచ్చి దొబ్బుతుందో, ఈ పిల్లోడు ఎంతసేపు చెబుతాడో, ఎక్కడ ముగించేది ఎంతసేపు, బచ్చాలు ఆడబెట్టింటిమి, అవి ఎంతసేపు ఆడుంటాము, యా పిల్లి వాతానో యా కుక్క వాతానో. దాన్ని మా పెద్దల కాలంలో ఏమంటుంటే మన డాగర్లు, ఇప్పుడు ఉండడం లేదు పదేళ్ళు, మా ఇంట్లో కూడా డాగర్లు, ఇంత పెద్ద డాగర్లు వేసి పెడుతుంటే మా ఇంటి బచ్చాలు చేసి అట్లా డాగర్లు పెడుతుంటే ఆ డాగర్ ఏడ పడిపోతుందో కదా. మన ఆలోచనలు అన్నీ కూడా ఇవే అనమాట. కానీ వాళ్ళ ఆలోచనలు కాదు. ప్రయాణం చేసి అలిసిపోయినా చింతలే, రాత్రి ఎక్కడ పండుకున్నారో తెలియదు, చలిలో ఏడున్నారో తెలియదు. కానీ నిజం చెప్పనా, ఈ టైంలోనూ పుట్టాడని మనకి ఎస్టిమేషన్ ఉంది బైబిల్లో. అంటే ఈ చలి రాత్రి అంటే చలికాలంలోనే పుట్టాడని ఒకటి మనకి ఆధారం ఉంది. దాన్ని బట్టి మనము ఒకవేళ అంచనా వేసుకోవచ్చు. అయితే ఆ చలిలో ఎక్కడ పండుకున్నారో తెలీదు, ఎక్కడ బస చేశారో తెలీదు, ఎన్ని రోజులు ప్రయాణం చేశారో తెలీదు. ఎంత ప్రయాసం చూడండి. దేనికనంటే పూజించడానికి. ఎందుకు పూజించాలి, ఎందుకు పూజించాలి అని అంటే ఎందుకు పూజించాలి అని అంటే నాలుగు వందల సంవత్సరాలు యేసు ప్రభు రాకముందు చీకటి కాలం. ఆ కాలంలో దేవుడు ఎవరి ద్వారాను ఎవరితోనూ మాట్లాడలేదు. నాలుగు వందల సంవత్సరాలు అంటే సుమారుగా నాలుగు తరాలు గడిచిపోయినాయి, దేవుడు ఎవరితోనూ మాట్లాడలేదు. మరి వారి పరిస్థితి ఏంటి అంటే ఆ కాలం అంతా చీకటి కాలం. నాలుగో తరం గతించిపోయేసరికి నాలుగో తరం మరొకసారి అక్కడికి ముగిస్తుంది అనేటప్పటికీ ప్రభు పుట్టాడు. ఆ ప్రభు పుట్టిన కాలంలో ఉన్న వీళ్ళు తూర్పు దేశపు జ్ఞానులు దేవుని దూత వచ్చి వర్తమానం చెప్పగానే ఆ చుక్కను చూసి, నక్షత్రాన్ని చూసి ప్రయాణం కొనసాగించినారు, ప్రయాణం కొనసాగించినారు. మనకెవరైనా ముందు దారి చెప్పే మనిషి ఉంటేనే ప్రయాణం సాగిస్తాం. ఒకవేళ దారి చెప్పే మనిషి అయినా మనకు ఉంటే కూడా ఇట్లా పోతే ఇట్లా వస్తుందని చెప్తే కూడా కొన్నిసార్లు నమ్మం. ఎందుకు పోవాలో ఇతను పోతే ఏమో ఏం లేదంటాం, అంటామా లేదా చెప్పండి. మోసేనే అన్నారు. మోసే ఆరు వందల చిల్లర జనాంగాన్ని బయటకు తీసుకొని వస్తాడండి, దేవుడు మిమ్మల్ని నడిపిస్తాడనంటే ఎన్నో అద్భుతాలు చూశారు. దేవుడు ఎంతగానో వారి కోసం శ్రమపడి వారికి ఎంతగానో చాలా అద్భుత కార్యాలు చేసినాడు. అయితే అన్ని చూసిన అన్ని చూసిన వాళ్ళే ఏమన్నారు లాస్ట్కి? మోషే, ఏంటి మోషే నువ్వు ఒకానొక సందర్భంలో ఇక్కడ చూస్తే ఎర్ర సముద్రం, ఇక్కడ చూస్తే అరణ్యం, ఎటు పోవాలో దారి తెలీదు, వెనక శత్రువు తరుముతుంటే మోషే ఎక్కడికి వెళ్ళాలి మేము, ఐగుప్తులో సమాధులు లేవని ఇటు తోలుకొచ్చినావా అన్నారు. ఒక నిమిషం. ఏమన్నారు చెప్పండి వాళ్ళు? మోషే, ఈ అరణ్యంలోన, ఈ ఎడారిలోన ఇక్కడ మాకు దాటడానికి కూడా పోవడానికి కానీ ఇక్కడ ఎక్కడ కూడా మనకు మార్గం లేదే, ఇక్కడ తీసుకొచ్చి పెడితివి, సమాధులు అక్కడ లేకుండా ఐగుప్తులోని భయంకరంగా శోధించినారు. కానీ ఒక స్టార్ను చూసి మోషేని ఎన్నుకున్న ప్రవక్తను ఉన్నా కూడా వాళ్ళు దూషించారు, కొంచెం కూడా నిరీక్షణ లేకుండా మాట్లాడినారు. కానీ దేవుడు అద్భుతం చేసి ఆరు నెలల మీద నడిపించినాడు, బాట వేసి నడిపించినాడు. వినండి, అయితే ఏ నిరీక్షణ లేదు, ఒక నక్షత్రం కనపడింది. ఆ నక్షత్రం దేవునిదట, అది వారికి ముందుగా వెళ్తుందట. ఆ ముందుగా వెళ్ళే నక్షత్రం వెనక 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 వెళ్తే ఈ జ్ఞానులు యేసు ప్రభు ఉన్న స్థలానికి వెళ్తారట. ఎంత విశ్వాసం ప్రియులారా వాళ్ళకి! ఈ తూర్పు దేశపు జ్ఞానులకి ఎంత విశ్వాసం! ఒక నక్షత్రాన్ని చూసి పయనించి దేవుడు ఉండే స్థలానికి వెళ్ళినారంటే, పశువుల పాకలో పడుకున్న చిన్న బాలుని దగ్గరికి వెళ్ళినారంటే ఎంత ప్రయాస. దేవుని ఆరాధించాలి, ఆయన్ని పూజించాలి అని ఎంత వారికి ఆర్భాటం, ఎంత ఆసక్తి. ఇక్కడే ఉన్న మనం దేవుని సన్నిధికి రాకపోతే వారికి ఎంత ఆసక్తి చెప్పండి. వారిని చూసి మనం నేర్చుకోవాల్సింది ఇది కాదా? మొట్టమొదటిది ఏంటంటే పూజించే తత్వం మనలో ఉండాలి. మొదటిది ఏంటంటే ఆరాధించే తత్వం ఉండాలి. ఇక్కడికి రావాలి, పాటలు పాడాలి, ప్రార్థన చేయాలి, దేవుని సన్నిధిలో వాక్యం వినాలి. ఇవి ఉండాలి, ఇవి ఉండాలి మనలో, ఇవి ఉండాలి. మొదటిది మనం నేర్చుకోవాల్సింది ఏంటనంటే ఏంటనంటే పూజించే తత్వం ఉండాలా. ఈ తూర్పు దేశపు జ్ఞానానికి ఏ లక్షణం అయితే ఉందో అలాంటి లక్షణం మనకు ఉండాలి. ఆయన ఆరాధించాలి, నేను ప్రతి దినం ఆరాధించాలి, ప్రతి క్షణం నేను ఆరాధించాలి, ఆయనకు ప్రార్థన చేయాలి, ఆయన నా మనసులో పెట్టుకోవాలి అనేది ఉండాలి. ఎందుకు ఎందుకు ఆరాధించాలి ఆయన అంటే, ఎందుకు ఆయన ఆరాధించాలంటే మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఇరవై ఒకటి వచనంలో రాయబడిన మాట చదవండి. ఎందుకు ఆయన ఆరాధించాలి చూడండి ఒకసారి. మత్తయి సువార్త ఒకటి ఇరవై ఒకటి.
ఆమె ఒక కుమారుని కనును,
ఆమె యొక్క కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదువనెను.
తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును. గనుక ఆయనను యేసు అను పేరు
ఎందుకు ఆరాధించాలి ఆయన్ని? ఇప్పుడు అర్థమైందా? ఎందుకు ఆరాధించాలి ఆయన్ని? మన పాపముల నుండి ఎవరు రక్షిస్తారు మనల్ని? ఆయనే రక్షిస్తాడు, ఆయనే రక్షిస్తాడు. ఇప్పుడు ఒక గుంతలో మనం ఉన్నాము, హఠాత్తుగా లోయలో పడిపోయినాము. గుంత, ఆ గుంతలోకి ఎవరు అటు సైడ్ రారు. ఆ గుంతలో ఉన్న మన అరుపులు దాదాపుగా వినపడవు. అయితే ఇప్పుడు మనం ఎలా రక్షించబడతాం? ఎలా రక్షించబడతాం? ఎవరైనా ఒక వ్యక్తి రావాలి, అటుకి వచ్చి ఆ వ్యక్తికి ఏముండాలంటే సహాయపడే గుణం ఉండాలి. అంటే నేను బయటికి తీసే తత్వం ఉండాలా. లేకపోతే పిరుకోడు, లేకపోతే అధైర్యవంతుడు వస్తే నిన్ను కాపాడలేడు ఆ గుంతలో నుండి. మరి ఎవరు కాపాడతారని అంటే ధైర్యశాలి రావాలా, ప్రాణాన్ని పెట్టడానికైనా తెగించినోడు రావాలా, ఏ మాత్రం కూడా తన ప్రాణం అంటే లెక్క చేయని వాడే ఉండాలా. అలాంటి వాడే ఆ గుంతలో పడినోడు చేస్తాడు. గమనించండి, మన ప్రభు అయిన యేసుక్రీస్తు మన కోసం మన కోసం అందరూ ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్న వారు. మనం పాపం చేసిన వారు, మనం చిన్నతనం నుండే పాపం అంటించుకున్న వారు. మనం ఎదుగుతూ ఎదుగుతూ ఎదుగుతున్నప్పుడే పాపం అంటింది. అట్లనే తల్లి గర్భంలో పాపం లేదు. మరలా పుట్టుకతోనే ఎవడు పాపి కాదు, పుట్టుకతోనే ఎవడు పాపి కాదు. ఎందుకంటే దేవుని వాక్యం అంటుంది, దేవుడు నరులను యథార్థవంతులుగా గుర్తించాను. మరి ఎప్పుడు చేస్తారు పాపం అంటే, చిన్న చిన్న పిల్లలకి వినాయకి పాపం ఉండదు, అక్కడున్న చిన్న తల్లికి పాపం ఉండదు, అక్కడున్న చిన్న తల్లికి పాపం ఉండదు. మరి ఏ తల్లికి పాపం ఉంటుంది? ఏ కుమారునికి పాపం ఉంటుంది అంటే వాక్యం అంటుంది, ఏమంటుంది చెప్పండి? ఎప్పుడైతే వివేచించే జ్ఞానం నీకు వస్తుందో, ఎప్పుడైతే వివేచించే జ్ఞానం నీకు వస్తుందో, ఆ జ్ఞానం నీకు వచ్చినప్పుడు నువ్వేమవుతావు? మంచి చెడులు యోచించినప్పుడు నువ్వు మంచి చేస్తావో చెడు చేస్తావు. ఒక ఏజ్ ఉంది పాపం అంటించుకోవడానికి, ఒక ఒక వయసు ఉంది. ఏంటి ఆ వయసు అంటే టీనేజ్ అంటారు దాన్ని. ఏమంటారు? టీనేజ్. ఆ ఏజ్ ఏంటి చెప్పండి? ఏడున్నారు చూడండి మన సహోదరులు, ఎంత నీ వయసు?
పదహారు.
అది రైట్. పదహారు సంవత్సరాలు పదమూడు సంవత్సరాలు ఉన్న మనుషులకి ఏమొస్తుంది చెప్పండి? థాట్స్ వస్తాయి, ఆలోచనలు వస్తాయి. మనం అందరం ఆ ఏజ్ నుంచి వచ్చే వాళ్ళమే. ఇప్పుడే ఇప్పుడే ఇప్పుడు ఏం నేర్చుకుంటే అదే నేర్చుకుంటాడు. ఇప్పుడు స్నేహితులతో కూర్చొని సినిమాలు చూస్తే సినిమాలు చూడాలనే అలవాట్లు వస్తాయి. ఇప్పుడు స్నేహితులతో కలిసి వాక్యంకి వచ్చి చర్చికి వచ్చి వాక్యం వింటే ఎప్పుడు వాక్యం వింటాడు. ఇప్పుడు వచ్చి స్నేహితులతో కలిసి ప్రార్థన చేస్తే ప్రార్థనే చేస్తాడు. ఇప్పుడే పట్టుకోలే, ఏం పట్టుకున్నా ఎవరు చేస్తారు అనుకుంటున్నావు భయంకరమైన పాపాలు ఈ రోజున?
చిన్న చిన్న పిల్లలు, పదమూడు సంవత్సరాలు పన్నెండు సంవత్సరాలు దాటిన ఆ పిల్లలే చాలామంది యవనస్తులు సెల్ ఫోన్లు పట్టుకొని బయట చూసుకుంటూ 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 దాంట్లో మునిగిపోయి, తల్లిదండ్రులు సెల్ ఫోన్లు కొనిస్తే దాని ద్వారా దాని ద్వారా ఏం చూస్తారో తెలీదు, ఏం చేస్తారో తెలీదు. అవన్నీ చూసి బయట ప్రభావం చెంది ఏమి చేస్తున్నారో తెలీదు. ఇంకా పదహైదు సంవత్సరాలు, పదహారు సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు నిండిన పిల్లలైతే డ్రగ్స్కి అలవాటు పడిపోతున్నారు. డ్రగ్స్కి, మందుకి, ప్రతి విధమైన భయంకరమైన తాగుడికి అలవాటు పడి భయంకరంగా జీవిస్తున్నారు. ఇదంతా పాపం కాదా? ఇదంతా పాపం కాదా? ఏలట్లేదా? ఏలట్లేదా? అందుకే దేవుడు అన్నాడు, నరుల్ని యథార్థంగానే పుట్టించినాడు కానీ వారే ఆయా తంత్రములు కల్పించుకున్నారు. మనమే కల్పించుకుంటున్నాం, పలానా పాపం మనమే అంటున్నాం. వాక్యం అంటుంది, పాపం వలన వచ్చు జీతము మరణం. దాన్ని కనాలి కనాలి కనాలని గర్భం ధరిస్తారంట మనుషులు. ఎక్కడ మాట ఉంటుంది? మార్కు సువార్తలో మాట ఉంటుంది. ఏమంటుందంటే, పాపాన్ని కనాలని మనిషి ప్రయాసపడతాడంట. ఆ పాపం కన్న తర్వాత, ఆ పాపం చేసిన తర్వాత ఏమవుతుందని అంటే, వాక్యం ఏం చెప్తుందనంటే మరణం వస్తుందని చెప్తుంది. వచ్చింది మరణం. ఆదాము అవ్వల ద్వారా పాపం వచ్చింది. ఆ పాపం పోవాలంటే వారు ఎక్కడున్నారంటే గుంతలో ఉన్నారు. అంటే దాని అర్థం పాపంలో ఉన్నారు. వారిని రక్షించాలని అంటే ఆ రోజే ప్రభు వాగ్దానం చేశాడు. ఏమని చేశాడు? ఏమని చేశాడు? నా కుమారుడు వస్తాడు, ప్రభు అయిన యేసుక్రీస్తు వస్తాడు. మరణ శాసనం రాసిన వాడే మరణిస్తేనే కానీ ఏం రాదు చెప్పండి? రక్షణ రాదు, రక్షణ రాదు. అందుకనే ఆయన వస్తే ప్రపంచానికి రక్షణ వస్తుంది, ఆయన వస్తే ప్రపంచానికి మోక్షం వస్తుంది. అందుకనే వాక్యం అంటుంది ఇరవై ఒకటో వచనంలో, తన ప్రజలను వారి పాపం నుండి ఆయన రక్షించును. ఆయనకి యేసు అని పేరు పెడతారట. వాక్యం సెలవిస్తూ ఉంది కిందన. యేసు అనే దానికి అర్థం ఏంటనంటే మూల భాషలో చూస్తే ఏంటంటే చెప్పండి, రక్షకుడు. ఏంటాయన? రక్షకుడు. హల్లెలూయా. ఒకసారి దేవుని స్తోత్రం చెల్లిద్దామా? హల్లెలూయా, హల్లెలూయా.